వైద్య రంగంలో అపార అనుభవం కలిగిన doctor D Shailaja, doctor are Srikanth కొత్తగా శైలజ స్కిన్ క్లినిక్ ఏర్పాటు చేయడం అభినందనీయమని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అభినందించారు. ఒంగోలు పోలీస్ ప్యారేడ్ గ్రౌండ్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన శైలజ స్కిన్ క్లినిక్ ను దామచర్ల ప్రారంభించారు. ప్రారంభానికి వచ్చిన దామచర్లకు పూర్ణకుంభంతో హాస్పిటల్ నిర్వాహకులు స్వాగతం పలికారు. హాస్పిటల్లో ఏర్పాటు చేసిన వివిధ విభాగాలను సందర్శించి అనంతరం మీడియాతో మాట్లాడారు. గతంలో లంబాడి డొంకలో ఏడాది పాటు సేవలందించిన డాక్టర్ శైలజ కొత్తగా హాస్పిటల్ నిర్మాణం చేయడం సంతోషమని తెలిపారు. స్కిన్ స్పెషలిస్ట్ గా మరింత పేరు తెచ్చుకోవాలని ఆయన కోరారు. ఒంగోలు నగరం స్కిన్ కు సంబంధించిన మహిళా డాక్టర్ల కొరత ఉందని, నేటితో ఈ సమస్యకు తెరపడినట్లయిందన్నారు. ఈ కార్యక్రమంలో నగర mayor Gangada Sujatha, PDCC bank chairman doctor Sitaramayya, Janasena జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర live stock development chairman Sheikh Riyaz, doctor Kamala తదితరులు పాల్గొన్నారు.
ఇంకా హెయిర్ లేజరు కాస్మాలజీ సెంటర్ కూడా మనం ఇక్కడ ఓపెన్ చేసాం. మన శైలజ డాక్టర్ గారు, శైలజ గారు 9 ఇయర్స్ నుంచి లంబాడి డొంకలో ఆల్రెడీ నడుపుతూ, అదేవిధంగా ఇక్కడ ఓన్గా హాస్పిటల్ కట్టుకోవటం, అందరిని కూడా బంధుమిత్రులతోటి మమ్మల్ని కూడా ఆహ్వానించడం చాలా సంతోషం. వాళ్ళు ఆల్రెడీ ఇంకా పెద్దగా చెప్పాల్సింది కూడా ఏముండదు, ఎందుకంటే ఆల్రెడీ ఈ ఫీల్డ్లో ఉన్నారు. ఆల్రెడీ 9 సంవత్సరాల నుంచి ఒంగోలులో ఉన్నారు కాబట్టి, ఒంగోలులో అందరితోటి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఒక మంచి డాక్టర్గా ఈరోజు మళ్ళా ఓన్గా హాస్పిటల్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితులు కూడా స్కిన్ సంబంధించింది కానీ, హెయిర్ ప్లాంటేషన్స్ కానీ, అదేవిధంగా బ్యూటిఫికేషన్లో కానీ ఇవన్నీ కూడా వచ్చే ప్రాబ్లమ్స్. ఎందుకంటే మన దగ్గర ఉండే క్లైమేట్ కూడా మనకు ఉండే ఎక్కువ వేడిగా ఉండే ప్రాంతం కాబట్టి దానికి అందరికి కూడా ఉపయోగపడేటట్టుగా ఈరోజు అన్ని ఎక్విప్మెంట్ తోటి పెద్ద హాస్పిటల్ని ఈరోజు మన డాక్టర్ శైలజ గారు ఓపెన్ చేయటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, మనందరి తరపున బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, ఎందుకంటే మన మీద అందరి మీద ఒక నమ్మకం మీద ఈరోజు ఇంత పెద్ద హాస్పిటల్ని ఇక్కడ ఓపెన్ చేసుకున్నారు. ఖచ్చితంగా ఇంకా బాగా జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఆ భగవంతుడి ఆశీస్సులతోటి తప్పకుండా మంచి జరగాలని కోరుకుంటూ మా బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో కూడా ఏది ఉన్నా కూడా తప్పకుండా మా పూర్తి సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు ఒంగోలు నగరంలో శైలజ స్కిన్ కేర్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి స్థానిక గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే మేమందరం కూడా ఈ ప్రారంభోత్సవానికి రావటం జరిగింది. ఈ యొక్క క్లినిక్ని ఇంకా అభివృద్ధి చెంది ఆ దేవుని ఆశీస్సులు కూడా డాక్టర్ శైలజ గారికి, డాక్టర్ శ్రీకాంత్ గారికి ఉండాలని చెప్పి ఇలాంటి క్లినిక్లు ఒంగోలు నగరంలో మరిన్ని స్థాపించి ఒంగోలు ప్రజలకు సేవ చేసే విధంగా వారు ఇంకా మంచి పేరు సంపాదించాలని చెప్పి, అలాగే ఎవరైతే ఈ రోజుల్లో, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అందంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకుంటారు. అలాంటి వారందరికీ కూడా ఈ శైలజ క్లినిక్లోకి వచ్చి చికిత్స తీసుకొని అందరూ వాళ్ళ హాస్పిటల్కి, శైలజ గారి హాస్పిటల్కి అభివృద్ధి చెందే విధంగా అందరూ ఉండాలని చెప్పి ఆ భగవంతుని ఆశీస్సులు కోరుతూ శైలజ గారికి, శ్రీకాంత్ గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు డాక్టర్ శైలజ చర్మవ్యాధుల హాస్పిటల్ లంబాడి డొంక నుంచి సేవిత నర్సింగ్ హోమ్ పక్క ఓపెన్ చేయడం జరిగిందండి. దీన్ని డాక్టర్ శైలజ గారు, వాళ్ళ హస్బెండ్ శ్రీకాంత్ గారు, తను కూడా డాక్టరే, కాబట్టి వీళ్ళ సహకారంతో మరి ఇక్కడ మంచి హాస్పిటల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది నా చేతుల మీదుగా స్టార్ట్ చేసినందుకు మరి వారికి నేను ధన్యవాదాలు. అలాగనే ఇక్కడ మంచి హాస్పిటల్ పెట్టినందుకు కూడా ముందుగా వారిని నేను అభినందిస్తున్నాను. ఈ హాస్పిటల్లో ముఖ్య ఉద్దేశం అంటే మనకు మంచి ట్రీట్మెంట్స్, ఇప్పుడు లేటెస్ట్ ట్రీట్మెంట్స్ కూడా, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మనకి advanced Q switched ND YAG laser ద్వారాగా టాటూస్ కానివ్వండి, పిగ్మెంటేషన్ కానివ్వండి, అలాగే కళ్ళ చుట్టూ ఉండే డార్క్ సర్కిల్స్ కానివ్వండి, అలాగనే మనకి మసూచి అది వచ్చేటప్పుడు వచ్చే మంగు మచ్చలు అవి కానివ్వండి, గుంటలు పడినప్పుడు వచ్చే వాటి గురించి కానివ్వండి, అలాగనే యాంటీ ఏజింగ్ ఇది కానివ్వండి, అలాగనే యాంటీ యాగ్ని, ఇవన్నీ కూడా మంచి మంచి మనకు బొల్లు, సోరియాసిస్ అంటే స్కిన్ డిసీజులు ఎన్ని ఉంటాయో నాకన్నా అందరికీ బాగానే తెలుసు. కాబట్టి ఇవన్నిటికీ కూడా ఒక మంచి ట్రీట్మెంట్ లేటెస్ట్ టెక్నాలజీతో, ముఖ్యంగా మరి ఈ కొరియా అక్కడ ఎక్విప్మెంట్తో ఇక్కడ అన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి నేను మొదటగా వారిని అభినందిస్తున్నాను. ప్రజలందరూ కూడా అంటే ఈ స్కిన్ డిసీజులు అంటేనే ఒక పట్టణ వదిలేవి కాదు, చాలా లాంగ్ ట్రీట్మెంట్ అండి చేయాల్సింది, లెంగ్తీ ట్రీట్మెంట్ అది. కాబట్టి దీన్ని మరి వారైతే నేను మిగతా డాక్టర్లతో కనుక చూసినట్లయితే ఇక్కడ చాలా తక్కువ టైంలో త్వరగా రికవర్ అయ్యే విధంగా కూడా తను మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మరి వారి యొక్క ట్రీట్మెంట్ ద్వారాగా మీరు అందరూ త్వరగా తగ్గించుకోవాలి డిసీజ్ని అని చెప్పేసి నేను అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన నేను డాక్టర్ శైలజాని. ఇవాళ మా నూతన హాస్పిటల్లోకి, ఓన్ ప్రిన్సెస్లోకి మన మేయర్ సుజాత మేడంచే ప్రారంభోత్సవం జరిగింది. గత 9 ఏళ్లుగా మనము ఈ శైలజ స్కిన్ క్లినిక్ లంబాడీ డొంకలో సర్వీసెస్ అందిస్తున్నాము. మా దగ్గర అంటే మెయిన్గా ఎంతోమంది పేషెంట్స్తో మన మంగు మచ్చలు కానివ్వండి, ఫేషియల్ మెలనోసిస్, పెరియార్బిటల్ మెలనోసిస్, మనకి టాటూ రిమూవల్, వీటికి సంబంధించి అడ్వాన్స్డ్ హ్యూజ్ చెండియాగ్ లేజర్తో మన దగ్గర ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇవన్నీ మన దగ్గర కొరియన్ మేడ్ మెషిన్స్ అండి. అంటే కంపేర్ టు వేరే మెషిన్స్తో మనకి నెంబర్ ఆఫ్ సిట్టింగ్స్ చాలా తక్కువతో రిజల్ట్ బాగుంటుంది. అండ్ ఎంతోమంది patients acne scars, chicken pox స్కార్స్తో ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి మన దగ్గర ఫ్రాక్షనల్ CO2 laser కానివ్వండి, సర్జికల్ CO2 laser ద్వారా మనము ట్రీట్మెంట్ చేయుచున్నాము. అట్లానే అన్వాంటెడ్ హెయిర్తో చాలామంది లేడీస్ విత్ పీసీఓడి ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా మన దగ్గర advanced triple wavelength diode laser ద్వారా మనము ట్రీట్మెంట్ చేయుచున్నాము. మన
Doctor Kamala, Kamala nursing home. ఇవాళ ఇక్కడ శైలజ చర్మవ్యాధుల హాస్పిటల్ ఓపెనింగ్ చేయటం చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉంది. శైలజ చాలా రోజుల నుంచి అంటే డెవలప్మెంట్ ప్రోగ్రెస్ అవుతా వస్తున్నారు. ఇంతకుముందు ఒక చిన్న క్లినిక్ లాగా ఉండేవాళ్ళు. ఇవాళ ఇంత పెద్ద హాస్పిటల్ కట్టి ప్రోగ్రెస్ అవటం చాలా ఆనందంగా ఉంది. దానికి మనకి సపోర్ట్ డాక్టర్ శ్రీకాంత్ గారు ఉన్నారు. So he is the owner and MD కాబట్టి ఆయన సపోర్ట్ ఆల్ the time మన శైలజాకు ఉంది. సో తను ప్రోగ్రెస్ అవుతా ఉన్నారు. కొత్త కొత్త లేటెస్ట్ ట్రీట్మెంట్స్ అన్ని, లేజర్, CO2 laser అన్నీ తీసుకొచ్చారు. సో నేను I request all the అంటే ప్రజలకు ఎవరికైతే ఏదైతే అవసరం ఉందో ఈ స్కిన్ ట్రీట్మెంట్స్ గురించి, లేజర్ గురించి, hair removal, acne, pigmentation, peels, అన్ని రకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఈ ఫెసిలిటీస్ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you so much and I congratulate both of them. Thank you. And మన మేయర్ మేడం ఇక్కడ ఉన్నారు.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.